Kadha Bharati శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ రంజని రాయప్రోలు రామకృష్ణయ్య స్మారక కథల పోటీ 2019లో నాలుగవ బహుమతి పొందిన డాక్టర్ జడా సుబ్బారావు గారి కథ వసుదైక కుటుంబం. మనం మనుషులం. బంధాలు, బాధ్యతలు, బలహీనతలనే బలమైన తాళ్లతో ముడివేయబడిన సామాన్య జీవులం. అన్నీ సమకూరినప్పుడు మిడిసిపడుతూ, ఏమీ లేనప్పుడు దేవుణ్ణి నిందిస్తూ జీవితాన్ని గడిపే అల్పసంతోషులం. అయినా మన స్వార్థం కంటే 10 మంది సుఖం కోరడం గొప్పది. మన కుటుంబం మీది ప్రేమ కంటే దేశం మీద మమకారం గొప్పది. ఆశ అనే ఒక్కో మెట్టు దాటుకుంటూ విశాల విశ్వం వైపు మన ఆలోచనలు ప్రసరించాలి. నీకు నాకు మధ్య దూరం కొన్ని వేల మైళ్లే కావచ్చు, కానీ నిన్ను నన్ను ముడివేసిన ప్రేమపాశం బలమైనది. కొత్త ఆశలతో, కోరికలతో భార్యగా నా జీవితంలో అడుగుపెట్టిన నిన్ను ఒంటరితనమనే మహారణ్యంలో వదిలేసి రావటం అన్యాయంగా నీకు అనిపిస్తూ ఉండొచ్చు. దేశం కోసం చీకటి తెరలను చీల్చుకుంటూ నేను కాపలా కాస్తుంటే నా కోసం అనంత దుఃఖాన్ని మనసులో నింపుకుని ఆశగా నువ్వు ఎదురుచూస్తూ ఉండొచ్చు. అయినా మన ఎడబాటు గుండె నిబ్బరాన్ని పెంచాలి. ఒంటరితనం మనోధైర్యాన్ని కలిగించాలి. మన కోసం మనమనే స్వార్థాన్ని విడిచిపెట్టాలి. దేశమంతా ఒకటనే భావన గుండెల్లో నింపుకోవాలి. త్వరలోనే కలుస్తా. నీ ఒడిలో తలవాల్చుకుని నా గుండె భారాన్ని దించుకుంటా. కవితాత్మకంగా ఉన్న ఉత్తరాన్ని చదువుకుని దీర్ఘంగా నిట్టూర్చింది వసుంధర. ఫోన్లో ఎంత మాట్లాడినా తనివి తీరదు, ఉత్తరాల్లో అయితే మనసంతా కుమ్మరించెయ్యొచ్చు అన్న భర్త మాటలు గుర్తొచ్చి నవ్వుకుంది. ఎవరన్నారో గాని నిజంగా ఉత్తరాలు దూరాలను కలిపే దారాలే. ఆ ఉత్తరాలే తనకింత ఓదార్పు కలిగిస్తున్నాయి. ఎప్పటికప్పుడు తనలో కొత్త ఉత్తేజాన్ని కలిగిస్తున్నాయి. అందుకే గుండె భారాన్ని గుప్పెడు అక్షరాలుగా మోసుకొచ్చిన ఉత్తరం వైపు అపురూపంగా చూసింది వసుంధర. భర్తను గురించిన ఎడతెగని ఆలోచనలు ఉక్కిరిబిక్కిరి చేస్తుంటాయి. అన్నం తిన్నా సహించదు, కంటినిండా నిద్రుండదు. ఏమోలో దాచి ఉంచిన స్మృతులన్నీ కళ్ల ముందు కదలాడుతుంటాయి. పట్టి ఊపే అనుభూతులేవో మనసులో మెదులుతుంటాయి.
తన పెళ్లికి ముందు జరిగిన విషయం గుర్తొచ్చింది వసుంధరకు. చూడమ్మా, అబ్బాయి నీకు సరిజోడు. చూడ్డానికి చక్కగా ఉంటాడు. నీకు తప్పకుండా నచ్చుతాడు. కాకపోతే సైన్యంలో పనిచేస్తున్నాడు. వచ్చే నెలలో పెళ్లి చేసుకుంటాడు. కొన్ని రోజులుండి వెళ్ళిపోతాడు. కట్నకానుకలు వద్దన్నారు. కాలికి బలపం కట్టుకుని తిరిగినా అటువంటి సంబంధం ఈ పేద తండ్రి చూడలేడు. ఆ పైన నీ ఇష్టం. తండ్రి మాటలు వింటూ మౌనంగా ఉండిపోయింది వసుంధర. కట్నాలు కానుకలు వద్దన్నారని బంగారం లాంటి పిల్లని అర్ధాయుషు వాడికిచ్చి దాని గొంతు కోస్తారా? ఎంత అల్లారుముద్దుగా పెంచుకున్నాం. కాలం కలిసిరాక దాని నుదుటిబొట్టు రాలిపోతే దాన్ని ఎదురుగా పెట్టుకుని ఈ జీవితాన్ని ఎలా గడపగలమో ఆలోచించారా? మనసులోని మాట కుండ బద్దలు కొట్టినట్లు చెప్పింది వసుంధర తల్లి. శుభమా అని పెళ్లి కబురు చెప్తుంటే అర్ధాయుషు అంటూ ఆ అపశకునం మాటలేమిటి? నేను పొలం పనులు చేసుకునేవాడినని తెలిసే మీ నాన్న నిన్ను నాకిచ్చి పెళ్లి చేశాడు కదా. పొలం గట్టున నడిచేటప్పుడు ఏ పామో కరిస్తే, నీళ్లు పెట్టడానికి వెళ్ళినప్పుడు ఏ కరెంటు వైరో తగిలి చనిపోతే ఎవరిని నిందిస్తాం? రైతుగా నేను నా కుటుంబం కోసం కష్టపడుతున్నా. సైనికుడుగా అబ్బాయి దేశం కోసం కష్టపడుతున్నాడు. నా దృష్టిలో ఇద్దరికీ పెద్ద తేడా లేదు అన్నాడు. ఆ మాట వినగానే బుసలు కొట్టింది వసుంధర తల్లి. మీరు అతను ఒకటెలా అవుతారు? పగలంతా కష్టపడినా మీరు సాయంత్రానికి ఇంటికొస్తారు. పెళ్ళాం పిల్లల కళ్ల ముందుంటారు. మంచి చెడుకి పెద్దగా వ్యవహరిస్తారు. ఆ అబ్బాయి అలా కాదుగా. పెళ్ళయ్యాక వెళ్తే వస్తే మనిషి వస్తాడు, లేదంటే కబురొస్తుంది. ఇద్దరూ ఒకటెలా అవుతారు? ఆవిడలో తర్కంతో పాటు అసహనం కూడా ఎక్కువ అవసాగింది. నువ్వు నోరు మూసుకుని లోపలికెళ్తావా లేదా? గట్టిగా కసరడంతో గొణుక్కుంటూ లోపలికి వెళ్ళింది వసుంధర తల్లి. ఆవిడ వెళ్ళాక, అమ్మ మాటలు పట్టించుకోకమ్మా, కన్న ప్రేమ కదా, అలాగే అంటుంది. నీ జీవితం నీ ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేస్తాను, లేదంటే వేరే సంబంధం చూస్తాను అంటూ వరండాలో నుండి లేచి నట్టింట్లోకి వెళ్ళాడు వసుంధర తండ్రి. వసుంధర తండ్రి ఇష్టాన్ని గౌరవించింది. ఎవరితోనూ పని లేకుండా కాలచక్రం తిరిగిపోయింది.
మొదటి రాత్రి పాలగ్లాసుతో వచ్చిన వసుంధరను మంచంపై కూర్చోబెట్టి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు అభినవ్. ఆమె తన్మయత్వంగా అతని వంక చూసింది. కాసేపటి తర్వాత, నువ్వు నన్ను నిజంగా ఇష్టపడే పెళ్లి చేసుకున్నావా అన్నాడు. తన్మయత్వంలో కొంచెం తడబాటు కనిపించింది. అంటే? అర్థం కానట్లు అడిగింది. నేను 10వ తరగతిలో ఉన్నప్పుడు పెద్దయ్యాక నువ్వేమవుతావు అని అడిగితే తడుముకోకుండా నేను సైనికుణ్ణవుతా అని చెప్పాను. క్లాసు వాళ్ళంతా నా వైపు అయోమయంగా చూశారు. టీచరు మాత్రం, మంచి నిర్ణయం తీసుకున్నావు. నిర్ణయాలు తీసుకోవడం వేరు, నిలబడడం వేరు. ఎన్ని ఇబ్బందులొచ్చినా తీసుకున్న నిర్ణయానికి కట్టుబడినప్పుడే మనిషి జన్మకు సార్థకత అన్నాడు భుజం తడుతూ. దైవబలమో నా అదృష్టమో నా కోరిక నెరవేరింది. పెళ్లి వయసు వచ్చినప్పటి నుండి ఇంట్లో వాళ్ళు చాలా సంబంధాలు చూశారు. సైన్యంలో చేస్తున్నానని ఎవరూ పిల్లనిచ్చే ధైర్యం చేయలేదు. అనుకోకుండా కుదిరిన సంబంధమిది. అందుకే అడుగుతున్నాను అన్నాడు. దేశానికి అన్నదాత రైతే అయినా ఆయనకి కూడా ప్రాణదాత సైనికుడంటూ నా తండ్రి మిమ్మల్ని గురించి చాలా గొప్పగా చెప్పాడు. దేశానికి నిజమైన ఖ్యాతి కీర్తి మీరేనంటూ పొగిడాడు. నా తండ్రి మామూలు రైతు. ఉన్న పొలాన్ని సాగు చేసుకుంటూ కష్టపడడం తప్ప ఆయనకు మాయామర్మం తెలియదు. కానీ మీ విషయంలో చాలా ఉన్నతంగా ఆలోచించాడు. బహుశా భరతమాతకి అన్నదాత ప్రాణదాతలిద్దరూ రెండు కళ్ళని ఆయన భావన కావచ్చు. మరీ ఆడంబరంగా కాకపోయినా ఉన్నంతలో పెళ్లి చేసి పంపే స్థితి నా కుటుంబానిది. అడ్డు అదుపు లేకుండా అడుగుతున్న కట్నాలు ఇవ్వలేక కుమిలిపోతున్న దశలో మీ సంబంధం వచ్చింది. అదీగాక కట్న కానుకలు వద్దన్న మీ తత్వం నాకు నచ్చింది. అందుకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ నా తల్లిని మాత్రం భయం వెంటాడుతోంది ఆగింది వసుంధర. వయసు రావడం వేరు, అనుభవాలు పరిణతిగా మారడం వేరు. చిన్న వయసులోనే చక్కటి అవగాహనతో మాట్లాడుతున్న భార్య వైపు అభినందనగా చూస్తూ, మీ అమ్మగారు ఎందుకు భయపడుతున్నారు అడిగాడు అభినవ్.
భారత స్త్రీ పుణ్యస్త్రీగా చనిపోవాలని కోరుకుంటుంది. అందుకు భిన్నంగా సైన్యంలో పనిచేసేవాళ్లు ముందే పూర్తి చేయలేక ఆగిపోయింది వసుంధర. అర్థమైనట్లు కొద్దిసేపు ఆగాడు అభినవ్. కాసేపటి తర్వాత, మనుషులు చాలా సంకుచితంగా ఆలోచిస్తారు. ఇంటి యజమాని పగలంతా రెక్కలు ముక్కలు చేసుకుని తన ఇంటివారి క్షేమం కోసం కష్టపడుతుంటాడు. ఆయన రెక్కల కష్టం మీద సంతానం భవంతులు నిర్మించుకుంటుంది. ఒక సైనికుడు తన జీవితాన్ని ఫణంగా పెట్టి సరిహద్దుల్లో కాపలా కాస్తాడు. అతని జీవితం మీద ఆధారపడి దేశమంతా నిశ్చింతగా ఉంటుంది. ఇంట్లో ఉన్నంతసేపే మాకు అమ్మ, అక్క, అన్న, చెల్లి అనే బంధాలు. ఒక్కసారి గడప దాటి బయటకు అడుగు పెడితే దేశమంతా నా కుటుంబం అవుతుంది. అందరూ నాకు బంధువులవుతారు. భారతీయుణ్ణి అనే భావం తప్ప కులం, మతం, జాతి ఏవీ మా మనసుల్లో ఉండవు. ఆగాడు. కాసేపటి తర్వాత మళ్ళీ తనే, నేను సైన్యంలో చేరతానంటే మా అమ్మ ఎంతో బాధపడింది. చేతికొచ్చిన కొడుకు ఎక్కడ అందకుండా పోతాడోనని నా తండ్రి వ్యధ చెందాడు. విడిగా ఉన్నప్పుడు అందరూ దేశభక్తులే. దేశం గురించి, దాని గొప్పదనాన్ని గురించి గంటలసేపు ముచ్చటించుకుంటారు. కానీ దేశం కోసం పనిచేస్తానంటే మాత్రం కాశీకి పోయిన వాళ్ళు కాటికి పోయిన వాళ్లతో సమానం అన్నట్లు చూస్తారు, వ్యతిరేకిస్తారు. నా మాటలు విన్న నా స్నేహితులు కూడా వీడు గొప్ప దేశభక్తుడ్రా అంటూ ఆట పట్టించారు. అయినా అవేమీ నేను పట్టించుకోలేదు. పుట్టిన గడ్డ కోసం ప్రాణం పోయినా పర్వాలేదనే ఆలోచన నన్ను ఆ దిశగా అడుగులు వేయించింది. ఒకరిని తప్పుపట్టడం కాదుగాని మరిగే రక్తంతో భారతమాతకి తిలకం దిద్దకుండా జవసత్వాలు ఉడిగిపోయాక దేశాన్ని ప్రేమిస్తున్నానని చెప్పటం నా మట్టుకు నాకు నచ్చదు. చెప్పడం ఆపాడు. వసుంధరలో కదలిక మొదలయింది. స్త్రీకి వివాహం ఎంత ముఖ్యమో పెళ్ళైన స్త్రీకి భర్త క్షేమం అంతకన్నా ముఖ్యం. అది 3 రోజులైనా, 3 జన్మలైనా. 3 ముళ్ళు 7 అడుగులతో పెనవేసుకుపోయిన బంధం. కేవలం తనువులు కలవడం కోసమే అయితే పెళ్లి పేరుతో ఇంత తతంగమెందుకు? మనసులు కలిసిన మనుగడతో జీవితాన్ని సుఖమయం చేసుకోమని కదా పెళ్లి ఉద్దేశం. అందుకే అన్ని విషయాలలోనూ భర్తకు చేదోడు వాదోడుగా ఉండటం భార్యగా తన బాధ్యత.
అనవసరమైన వాటి కోసం వెంపర్లాడే అందరి యువకుల్లా కాకుండా తనకున్న శక్తిని, యుక్తిని దేశ సంక్షేమం కోసం వాడాలని తపన పడుతున్న వసుంధర భర్త ఆ క్షణంలో ఆమెకొక వీరుడిలా, మార్గదర్శకుడిలా అనిపించాడు. మహోన్నత వ్యక్తిత్వంతో ఆమె మనసుకు మరింత దగ్గరయ్యాడు. కాసేపటి తర్వాత ఆలోచనల నుండి బయటికొస్తూ, మా అమ్మ ఏదో అన్నదని బయటివాళ్లు ఎలా ఆలోచిస్తారన్నది మనకు ముఖ్యం కాదు. నేను మిమ్మల్ని ఇష్టపడి మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నాను. ఎటువంటి అపనమ్మకాలు పెట్టుకోకండి. భార్యగా మీ మనసెరిగి ప్రవర్తిస్తాను. దగ్గరున్నా దూరంగా ఉన్నా మన ఆత్మలెప్పుడూ కలిసే ఉంటాయి అంది భర్తకు దగ్గరగా జరుగుతూ. ఆనందాశ్రువుల మధ్య భార్యను ఆలింగనం చేసుకున్నాడు. ఆనాటి నుండి 7 రాత్రులు మధుర వ్యాపకాలతో గడిచిపోయాయి. 8వ రోజు దేశం మీద యుద్ధమేఘాలు కమ్ముకున్నాయి, తొందరగా రావాల్సిందని వచ్చిన టెలిగ్రామ్ అందుకుని వెళ్ళిపోయాడు అభినవ్. ఎదురుచూపులతో 8 నెలలు గడిచిపోయాయి. నేడో రేపో బయటకు వచ్చే పొట్టలోని బుజ్జాయిని తడుముకుంటూ భర్త రాసిన ఉత్తరాన్ని చూస్తూ జ్ఞాపకాల్ని నెమరేసుకోసాగింది వసుంధర. క్షణమొక యుగంలా 8 నెలలు గడిచిపోయాయి. ఒక్కోసారి ధైర్యం సముద్రపు అలలా ఎగిసిపడేది. మరోసారి అంతులేని దైన్యం కరిమబ్బులా కమ్ముకునేది. ధైర్యానికి దైన్యానికి మధ్య చిగురుటాకులా వణికిపోయింది వసుంధర. యుద్ధ ఛాయలు కనపడుతున్నాయని సరిహద్దుల్లో సైన్యాన్ని అప్రమత్తం చేసింది ప్రభుత్వం. ఆ వార్త టీవీలో చూసినప్పటి నుండి వసుంధరలో ఆందోళన ఎక్కువైంది. భర్తకు ఏమవుతుందోననే ఆదుర్దా ఆమెను కుదురుగా ఒకచోట నిలబడనీయకపోవడం చేత గదిలో ఎటుపడితే అటు నడవసాగింది. ఆ రోజు సాయంత్రం నుండి ఆకాశంలో అగ్నిపర్వతాలు పేలినట్లు ఎడతెగని ఉరుముల చప్పుడు. ఏ సమయం ఎలా ఉంటుందోనని ప్రసవానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాడు వసుంధర తండ్రి. అర్ధరాత్రి దాటిన తర్వాత నొప్పులు మొదలయ్యాయి. తెలతెలవారుతుండగా కేర్మన్న ఏడుపుతో ఇంటిల్లపాది ఆనందంలో మునిగి తేలారు. ఉధృతంగా మొదలైన వాన ఒక్కసారిగా కురవాలో వద్దో అనే సంశయంతో ఆగిపోయింది.
తెల్లవారింది. రాత్రి కురిసిన వర్షానికి అతలాకుతలమైన సంసారాన్ని సరిచేసుకుంటున్నారు ఊరివాళ్లు. వాకిట్లో కూర్చుని వీధివైపు చూస్తున్న వసుంధర తండ్రికి సైకిల్ మీద ఆయాసపడుతూ వస్తున్న పోస్ట్ మ్యాన్ కనిపించాడు. టెలిగ్రామ్ వచ్చిందని ఇచ్చి వెళ్ళిపోయాడు. తండ్రి తెచ్చిచ్చిన టెలిగ్రామ్ చూసి కుప్పకూలిపోయింది వసుంధర. యుద్ధంలో అభినవ్ నేల కొరిగాడనే సందేశం చూసి కన్నీరు మున్నీరైంది. పుడుతూనే తండ్రిని మింగాడని పసిగుడ్డును తిట్టుకుంటున్న తల్లిదండ్రులను చూసి ఆశ్చర్యపోయింది వసుంధర. కాసేపటి తర్వాత తల్లిదండ్రుల్ని వారిస్తూ, అవును, నా భర్త చెప్పింది నిజమే. కొందరు దేహం కోసం కష్టపడితే మరికొందరు దేశం కోసం కష్టపడతారు. ఇద్దరూ మట్టిలోనే కలిసిపోతారు. అయినా దేశం కోసం కష్టపడ్డవాణ్ణి గౌరవిస్తారు, గుండెల్లో పెట్టుకుంటారు. దేశాన్ని ప్రేమించడమంటే దేశమిచ్చిన సౌకర్యాలను అనుభవించడమే కాదు, అవసరమైతే దేశం కోసం మన ప్రాణంతో సహా అన్నిటినీ వదులుకోవాలనే సందేశాన్నిచ్చాడు నా భర్త. అందుకే దేహం కంటే దేశం గొప్పది. ప్రాణాలు కోల్పోయిన వీరుడికి నేను వీరపత్నిని. ఇప్పుడే పుట్టిన ఈ పసికందుకు నేను వీరమాతను. ఒక దేహం నేల కొరిగితే వందలాది దేహాలు దేశసేవ కోసం పుట్టుకొస్తాయి. విభిన్న జాతులు, మతాలు కలగలిపిన దేశమనే ఈ వసుధైక కుటుంబానికి మరో వీర సైనికుణ్ణి బహుమతిగా అందిస్తాను అంది గట్టిగా. కూతురికి ఏమైందో, ఎందుకలా మాట్లాడుతుందో వాళ్లకు అర్థం కాలేదు. కానీ ఆమె మాటల్లోని ఆత్మస్థైర్యం వాళ్లకు నోట మాట రాకుండా చేసింది. అదండి ఈనాటి కథ. రంజనీ రాయప్రోలు రామకృష్ణయ్య స్మారక కథల పోటీ 2019లో 4వ బహుమతి పొందిన డాక్టర్ జడా సుబ్బారావు గారి వసుధైక కుటుంబం. ఇక రచయిత పరిచయానికి వస్తే డాక్టర్ జడా సుబ్బారావు గారు kadha bharati శ్రోతలకు కొత్తవారేమీ కాదు. ఇదివరలో ఆకుపచ్చని కన్నీళ్లు అనే కథా సంపుటి నుండి అనేక కథలు kadha bharati శ్రోతలకు వినిపించడం జరిగింది. అయినా మళ్ళీ వారి గురించి మరో రెండు మాటలు చెప్పుకుందాం.
మంచు కింద ఉక్కపోత అనిడి కథా సంపుటిలోని ఈ కథను రాస్తూ ముందు కృతజ్ఞతా పలుకులు డాక్టర్ జడా సుబ్బారావు గారు ఇలా రాశారు. 2012లో ముసురు కథతో మొదలైన కథాప్రస్థానం 2022వ సంవత్సరానికి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 75 కథల మైలురాయిని చేరుకుంది. ఈ 10 ఏళ్ల కాలంలో రాసిన కథల్లో రాశి కంటే వాసికే ప్రాధాన్యతను ఇచ్చాను. మొక్కుబడిగా కాకుండా రాసిన ప్రతి కథను ఎంతో బాధ్యతతోనూ నిబద్ధతతోనూ రాశాను. పూర్వ కథకుల, సమకాలీన కథకుల కథలను చదవడం ద్వారా కథను నడిపించడంలో జాగ్రత్తలు తీసుకున్నాను. శైలి, శిల్పం, పాత్ర చిత్రణ, సన్నివేశ కల్పన లాంటి అంశాలలో మెళకువలు తెలుసుకున్నాను. ప్రత్యేకించి బహుమతుల కోసం రాయకపోయినా ఆయా సంస్థలు, పత్రికలు నిర్వహించిన కథల పోటీలో నా కథలు ముందు వరుసలో నిలిచి నాకెంతో ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కలిగించాయి. అలా వచ్చిన కథలను విశాలాంధ్ర ప్రచురణ సంస్థ సహకారంతో తలరాతలు, పాలపిట్ట ప్రచురణ సంస్థ సహకారంతో ఆకుపచ్చని కన్నీళ్లు అనే కథాసంపుటాలు ప్రచురించాను. మంచు కింద ఉక్కపోత కథాసంపుటి తీసుకురావాలనే ఆలోచన ఉన్నప్పటికీ ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాను. అయితే నన్ను ప్రోత్సాహపరిచి ఈ కథలను ఒక పుస్తకంగా తీసుకువద్దామనే ఆలోచన ఇచ్చి పుస్తకాన్ని ముద్రించడానికయ్యే ఖర్చు భరించడానికి అంగీకరించి సాయపడిన ఆచార్య మక్కెన శ్రీనుగారికి, ముఖచిత్రం అందంగా ముద్రించిన రచయిత చరణ్ పరిమి గారికి మరియు అనేకానేక అభిలాషులకు కృతజ్ఞతా పలుకులు పలుకుతూ డాక్టర్ జడా సుబ్బారావు గారు రాసిన పలుకులు అవి. ఈ పుస్తకం నాకు పంపిస్తూ ఈ కథను మీరు చదవండి అని ప్రోత్సహించిన రచయిత డాక్టర్ జడా సుబ్బారావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే బహుమతినార్జించిన ఈ కథకు kadha bharati తరపున వారికి ప్రత్యేక అభినందనలు. ఇంతటితో ఈ కథను ముగిస్తున్నాను. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినోభవంతు.